హల్లెలూయా. చదువు ఏమంటాడమ్మా?
కోపము లేనివాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము నలిగి.
చాలు. ఏం చేస్తారు చెప్పండి? బాగా కదండి. కొంతమంది ఏమంటారు ఏమంటారు చెప్పండి? బా మా చేతులతో పోతే ఏం చేస్తారు చెప్పండి? మా చేతులతో పోతే ఏమవుతుందంట, మంచి బిర్యానీ పెట్టిస్తారు, డబ్బులు ఇస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నారు. వాడి జీవితం ఎంత సంకనాగిపోద్దో వాడికి తెలియదు. అప్పట్లో నేను సెంటరింగ్ పని చేసినప్పుడు మాకు ఒక నలుగురు దోస్తులు ఉన్నారు ఆ తెలంగాణలో. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఫుల్ డ్రింకర్లు, ఇంట్లో రూపాయలు పని చేసుకున్న కాడికి, తాగిన కాడికి, తిన్న కాడికి ఇదే. ఈ లోపల అందరూ ఇలా ఉన్న టైంలో రాములు ఒకడు ఉన్నాడు. వాళ్ళకేం పెళ్లి కాలేదు, నాకు ఒకటి పెళ్ళి అయింది. ఈ రాములు అంటే మా ఇంటికి ఎదురు ఇల్లు. వీడి భార్య ఇళ్లలో పనిచేస్తా రోజు కాసిన చెప్తుంది. ఏంటి అండి డబ్బులు. ఇప్పుడు ఇళ్ళగల్లో ఎలా ఉంటారంటే షర్ట్లు ఇప్పుడు తగిలిచ్చేస్తారు. షర్ట్లలో డబ్బులు ఉంటాయి, ప్యాంట్లలో డబ్బులు ఉంటాయి. రెండోది వీళ్ళు ఏం చేస్తారు, టేబుల్ మీద ఏడంటే డబ్బులు పెడుతుంటారు. ఈ అమ్మగారు ఏం చేస్తున్నారు, రోజు రోజు కాసిన తెచ్చుకుంటుంది. ఇంట్లో బట్టలు ఉతుకుని పోతుంది కదా బాసనలు తోమటానికి రోజు కంది. వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు పోతున్నాయని తెలుసు, కానీ ఇంట్లో మనం ఐదారు మంది ఉంటే ఎవరిని అడుగుతాం, నేను దొంగ నేను దొంగ అని భేదాలు వస్తాయని చెప్పేసి ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. స్నేహం చెబుతాను ఎలా ఉంటుందో. హల్లెలూయా. సరే, ఈ ఒకరోజు ఏమనుకున్నారంట, ఇట్లా కాదు, ఇంక ఎవరో ఒకరు బయట పెట్టకపోతే ఇంట్లో బంగారం పోతుంది, డబ్బులు పోతుంది, బంగారం కూడా పోతుంది, ఇది ఏదో తేడా ఉంది అని చెప్పేసి ఆ రోజు అందరు కూర్చొని, మరి ఇంట్లో డబ్బులు పోతున్నాయి రా అని అంట. ఎవరు? వాళ్ళ నాన్న. నా డబ్బులు కూడా పోయినాడు ఒకడన్నంట, నా డబ్బులు కూడా ఒకడన్నంట. అందరూ అదే మాట తీసుకుంటే దేవుడు ఇక్కడ అంటే ఇట్లా కాదురా, ఇది మనం తక్కువని పని మనిషి మీద వేయటం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళందరూ మాట్లాడుకొని టేబుల్ ఎప్పుడు లెక్క వాళ్ళు డబ్బులు ఆ టేబుల్ మీద పెట్టేసి వీళ్ళు సైలెంట్గా ఉన్నారు. అంటే ఇంక కనిపెడతారు కదా, ఈ పని మనిషి వచ్చింది పాపం ఏమి తెలీదు, రోజు నొక్కిపోతుంది కనుక అలవాటు పడ్డది కనుక వెనక ముందు ఆలోచన లేకుండా ఆ టేబుల్ నుంచి అటు ఇటు తీసి లోపల వేసేసుకో కటక్కన పట్టుకున్నారు. కటక్కన పట్టుకుని ఇవి నేరుగా తీసుకెళ్ళి కదండి ఓల్డ్ బోయినపల్లి పోలీస్ స్టేషన్లో వేసారు. అప్పుడు దాకా మేము నలుగురు మొన్న ఒకే దిక్క, ఎవరు ఈ దోస్తులు కదా నాలుగు పక్కన. ఈ కథ అప్పుడే ఇంటికి వచ్చినము, నేను అన్నం తింటున్నా, కథం రాములు భార్య దొంగతనం చేసి జైల్లో ఉందంట, పోలీస్ స్టేషన్లో ఉందని అనే కదా, వీడు చంపు, ఎవడు ఈ రాములు చంపు, నెక్స్ట్ వాడిని అరెస్ట్ చేసేది, వీడు చంపు, అడ్రస్ లేడు. ఇక నా గుండెలు రైలు పరిగెత్తని, వీడు చేసిన చేన పాపానికి నన్ను కూడా లోపల తీసుకుపోతాడు అంతే కదా. ఇంకా సరే నేను గమ్ముకున్నా, పట్టి పట్టండి గమ్ముకున్నా. అర్ధరాత్రి కడతాడు పోలీసు వాడు. ఎప్పుడు వస్తాడు?
ఈమె వేసిన లోపల ఆమె ఈ సభగా సాప నాలుగు వీక్ దొరికిన పోలీసు వాళ్ళు, మీ ఆయన దొరకటం లేదు, మీ ఆయనకి దోస్తులు ఎంతమంది, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, ఈ అడ్రాసీలు వాళ్ళు రాత్రి రావటం, పోలీసులు తలుపు దర్శనం, వీళ్ళు ఎత్తుకొని జీబులు వేసుకోవడం, తీసుకుని పోవడం. దేవుడు వాడితో తిరిగిన పాపానికి అందరు నొక్కిపోయి నన్ను ఒక్కరిని తప్పక మొత్తం లోపల వేసేసారు. వాటర్ కూడా శుభ్రంగా తోమటము, పదివేలు వసూలు చేయటం వీడి కాడ, వీళ్ళు పంపించడం. ఇదే చివరికి ఈనాడు పేపర్ ఉంది, ఈనాడు పేపర్ ఉంది కదా ఖైరతాబాద్లో పాపం, దాంట్లో వాళ్ళ తమ్ముడు వాచ్మెన్, వాడిని కూడా నైట్ ఎత్తుకొని పోయాడు. వాడిని బాగా తోమితో ఎవరు దాకా నాకు అన్ని ఇప్పుడు తెలీదు, వాడు వాడు ఆడబోండి ఎక్కడ పోయిండో మాకు తెలియదు. ఈ రకంగా ఈడు దొరకలే, ఆరు నెలల దాకా దొరకలే, ఈడు ఎటు పారిపోయిండో. ఈ లోపల వాడి దోస్తులు మొత్తం తాట తీసేసారు. చివరికి ఆమె మూడు నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద వచ్చింది. చూశారండి, నేను ఒక్కనేటే దేవుడు నన్ను తప్పించేశాను. అంటే చాలా మంది అంటారు, అప్పుడు నాకు ప్రాణ స్నేహితుడు అండి, వాడే ఒకరోజు నీకు ఉరితాడు అవుతాడు. స్నేహం వల్ల నువ్వు ఎంత దెబ్బ తింటున్నావో తెలుసా? స్నేహం వల్ల నీ లైఫ్ ఎంత పాడైపోతుందో తెలుసా? వీటన్నిటి వల్ల కూడా మానవుడికి నష్టం తప్పక లాభం ఏమియో అగపడదు. అగపడుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. స్నేహం అనేది ఏంటంటే చెప్పండి, నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు చెప్పండి అమ్మా? హృదయాన్ని. నిజమైన స్నేహితుడు ఎవరో తెలుసా? తల్లిదండ్రులే పిల్లలకి. ఒకటి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకు తెలుసా? తల్లిదండ్రులే. ఎందుకు తెలుసా? పిల్లలు ఎక్కడ చెడిపోతారని గద్దిస్తుంటారు, వీళ్ళకి నచ్చదు. అలాగనే ప్రభు కూడా వాక్యం ద్వారా దైవ సేవకుల ద్వారా హెచ్చరిక చేస్తుంటారు. ఎందుకంటే బుద్ధిహీనుడికి ఘనత గిట్టదు కదా, వీళ్ళకి అర్థం కాదు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వార్థము ఎంత భయంకరమైనదంటే నీతో స్నేహం చేసేవాడు, నీకు రుచిగల పదార్థం తినిపించేవాడు నీ మీద ప్రేమ ఉండి కాదు, వాడు చెడిపోయాడు, నిన్ను కూడా చెడగొడతాడు, నిన్ను కూడా నాశనం చేసి వదిలేస్తాడండి. అపవాది ఎలా వస్తాడో తెలీదు, ఏ రూట్లో వస్తాడో తెలీదు. వారిని అపవాది ఏం చేస్తాడు చెప్పండి? మరి మా బావమరిది రమేష్ భయంకరమైన డ్రింకర్ కదా, మా కాడికి వచ్చి బాగా తాగుబోతాడు. వాడికి లేని అన్ని అలవాట్లే. మా కాడికి వచ్చినాక వాడిని తాగుడు మానిపించేసి, వాడికి బాప్టిజం ఇచ్చేసి, చక్కగా మందిరంలో కూసబెట్టి చక్కగా ప్రా ప్రార్థన చేసుకుంటా పాటలు వరుసకుంటా బాగా క్రమముగా ఉన్నాడండి. క్రమముగా ఉన్నోని మేనల్లుడు సహాయం, మేనల్లుడు వాళ్ళ మేనల్లు మొత్తం డ్రింకర్లే. ఎవరు మేనల్లుడు? వీడు కూడా వాడు మేనల్లుడే. అంటే మా పిల్లలు తప్పక ఇక మిగతా వాళ్ళు మా వదిన వాళ్ళ పిల్లలు కూడా మొత్తం ఈ మందు బాబులే, వాళ్ళు స్నేహం చేశారు. అందరూ ఆనే ఉంటారు. వీడు మళ్ళీ తాగుబోతాడు అయిపోయాడు. ఏమైపోయాడు? మళ్ళీ తాగుబోతాడు అయిపోయాడు. ఇప్పుడు వీడు తాగుబోతాడు అయిపోయి చివరికి ఆత్మహత్యకు వచ్చేసాడు.
అంటే ఎక్కడ వాడికి మంచి ఉంది, ఎక్కడ వాడికి మేలుంది, దాన్ని పోగొట్టుకున్నాడు. దేవుడు ఇచ్చాడు, దాన్ని పోగొట్టుకున్నాడు. నాకాడ గద్దింపు ఉంటుంది, శిక్షింపు ఉంటుంది, నాలుగు తిట్లు కూడా ఉంటాయి. కానీ మా తరపున ఉన్నోడు బాగుపడతాడు. మేము ఎక్కడ కూడా చెడికి అవకాశం ఏమో, తప్పు చేస్తుంటే అవకాశం ఏమో, ఖచ్చితంగా మేము చెప్పాల్సింది చెబుతాము, గద్దిస్తాం. హల్లెలూయా. కానీ చాలా మందికి నచ్చదు. ఎంజాయ్ ఎంజాయ్, ఆ ఎంజాయ్ చేసావు, చివరికి ఏమైపోయింది? దేవునికి అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదంతా కూడా ఒక స్వార్థం. వాడు చెడిపోయాడు, యువతలన్నీ కూడా చెడగొట్టేస్తాడు, చెడగొట్టేస్తాడు. ఇలా ఎందుకు కుటుంబాలు పాడైపోతున్నాయి? దేవునికి ఇచ్చిన భవిష్యత్తు, దేవునికి ఇచ్చిన ఆలోచన, దేవునికి ఇస్తున్న నడిపింపు, దాన్ని పోగొట్టుకొని నువ్వు పక్కన అడుగులేసి తప్పు మార్గంలోకి వెళ్ళిపోయి నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటూ ఉన్నావు, పాడు చేసుకుంటూ ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. మనం ఆలోచిద్దాం. ఇప్పుడు వాక్యము, మరొక వాక్యం కూడా మనం చదువుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సరే చూద్దాం. సమూయేలు తీసుకోండమ్మా. ఒకటో సమూయేలు కూడా ఒక మాట మనం చదువుకుందాం. ఒకటో సమూయేలు పదమూడు అధ్యాయము ఎనిమిదో వచనం చదవండి. పదమూడు ఎనిమిది.
సమూయేలు చెప్పినట్టు
సమూయేలు చెప్పినట్లు బాగుండాలి. సమూయేలు చెప్పినట్టు అతడు ఏడు దినములు ఆ సమూయేలు ఆ ఆ
అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని
ఆ దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రండని చెప్పి దహన బలి అర్పించి, ఎవరు అర్పించాడు?
చెప్పి దహన బలి అర్పించెను.
ఈ చదువు, ఇంకా చదువు. ఆ అతడు దహన బలి అర్పించి సాలించిన వెంటనే సమూయేలు వచ్చెను.
అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలును వచ్చెను. సౌలు అతనిని కలుసుకొని అతనికి వందనము చేయుటకై
సౌలు అతన్ని కలుసుకొని అతనికి వందనములు ఆ చెప్పెను.
బయలుదేరగా సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమిటి అనెను.
ఆ సమూయేలు అతనితో నీవు చేసిన పని ఏమిటి సాలు. ఎవరు అంటున్నాడు? సమూయేలు సౌలుని అంటున్నాడు. ఈ సౌలుకు కూడా ఆత్మీయ తండ్రి ఎవరో తెలుసా? చెప్పండి, ఎవరు? సమూయేలే. సౌలుకు కూడా సమూయేలండి ఆత్మీయ తండ్రి. దావీదుకు కూడా ఆత్మీయ తండ్రి ఎవరు? సమూయేలే. వీళ్ళిద్దరికి బాప్తిసం ఎవరు? బాప్తిసం బాప్తిసం లేవులే. వీళ్ళిద్దరిని అభిషేకించింది ఎవరు? సమూయేలే. హల్లెలూయా. సరే, అంటే ఈ దహన బలులు ఎవరు అర్పించాలి?
సమూయేలు అర్పించాలి. సౌలు ఎవరు? ఒక రాజు. ఒక రాజు కనుక దేవుడు అతనికి ఇచ్చిన వృత్తి వేరు, దేవుడు అతనికి ఇచ్చిన స్థాయి వేరు, దేవుడు అతనికి చెప్పిన పని వేరు. కానీ అతని పనిలో అతను ఉండకుండా, దేవుడు ఏది ఇచ్చినా అది దాంట్లో ఉండకుండా సమూయేలు చేయాల్సినది సౌలు చేశాడు. ఈరోజు చాలా మంది ఏమన్నారు, ఆ ఎవడైతే ఏమని వాక్యం చెప్పాడు నాలుగు మాటలు, వాడు మాత్రం ఏం చేస్తాడు నాలుగు మాటలు, వీడు బుద్ధిహీనుడు. ఎవడంటాడు? ఆ ఎవడు చెబితే ఏం పోయింది నా మాట చెప్పేసాయి. ఆయన కూడా చెప్పారు అదే కదా, ఇదే కదండి. రెండోది అంటారు, ఏ సంఘం అయితే ఏం పోయిందండి, ఆడదాకా ఏం పోతావు, అడుగుసారు అది ఏం పోయింది అడుగుసారా అంటే, సంఘం అంటే మందిరం అంటే కూర్చొని వచ్చేది. ఇదంతా కూడా బుద్ధిహీనుడు చేసే పనులు. దేవుడు ఎవరికి ఏది ఇచ్చాడో అది మాత్రమే చెయ్యాలా, అది చెయ్యలేదు. అందుకంటున్నాడు, సౌలా నువ్వు చేసిన పని ఏంటి, నువ్వు చేసిన పని ఏంటి? చదివేమంటున్నాడు.
అందుకు సౌలు జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు
అందుకు సౌలు జనులు నాయకుడు చెదిరిపోటయు, నిర్ణయ కాలమున నువ్వు రాకపోటయు, ఫిలిస్తీన్లు ఆ ఆ ఇంకను యెహోవాను
నిర్ణయ కాలమున నీవు రాకపోవుటయు ఫిలిష్తీయులు మిక్మాషులో కూడియుండుటయు చూచి ఇంకను యెహోవాను శాంతిపరచక మునుపే
శాంతి పరచక మునిపే ఫిలిస్తీన్లు ఆ నాకు నా మీద పడుదురు అనుకోని నా అంతట నేనే సాహసించి దహన బలి అర్పించి తిని అంటున్నాడు.
ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకుని నా అంతట నేను సాహసించి దహన బలి అర్పించితినని.
నా అంతట నేనే చేశానయ్యా, ఇది ఎవరో చెప్పింది కాదు, కానీ నా అంతట నేనే ఈ సహన బలిని ఈ దహన బలిని అర్పించాను అంటున్నాడండి. దేవునికి మహిమ. అక్కడ ఏం చేశాడంటే దేవునికి వ్యతిరేకంగా పని చేశాడు. బాగునండి మాటలు. దేవునికి వ్యతిరేకంగా పని చేశాడు ఎవరు? సౌలు. ఆ చదువు.
అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞ గైకొనక నీవు అవివేకపు పని చేసి
అందుకు సమూయేలు ఎట్లా నేను నీ దేవుడిని యెహోవా నీకిచ్చిన ఆజ్ఞలను బట్టి నువ్వు అవివేకమైన పని చేస్తాట, నువ్వు అవివేకమైన పని చేసావు కనుక నీ రాజ్యమును ఇశ్రాయేలు మీదుగా
నీ రాజ్యమును ఇశ్రాయేలుల మీద సదాకాలము స్థిరపరచుటకు
సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉన్నాడు.
యెహోవా తలచి తలచి
చాలు నాయనా సౌలా, నువ్వు చేసిన అవివేక పనిని బట్టి, నువ్వు చేసిన ఈ దుష్కార్య పనిని బట్టి ఇక రాజ్యము నీకుండదు, ఇక రాజుగా ఇక నువ్వు ఉండవు. ఎవరుంటారో తెలుసా? ఇప్పుడు నీ రాజ్యము ఇశ్రాయేలు మీదకి వెళ్ళిపోతుంది. ఎవరికి వెళ్ళిపోతుందంట? బాగా వినాలమ్మా, మేము ఇక్కడ పెట్టండి. ఎలా మనము దెబ్బలు తింటున్నాము? ప్రభు దీవిస్తున్నాడు కదా, ప్రభు చేస్తా అంటున్నాడు కదా, నువ్వు ప్రభు తగ్గట్టున్నావా? ఆలోచించు. నేను చెబుతున్న వాక్యము మీకు ఇదే రావాలా.
దేవుడు నన్ను ఎందుకు దీవించలేకపోతున్నాడు? హల్లెలూయా. నువ్వు ప్రభువుకు తగినట్టు ఉన్నవా? సౌలు పని వేరు, సమూయేలు పని వేరు. దైవ సేవకుడు చేయాల్సిన పని దైవ సేవకుడే చేయాలి. సంఘ పెద్ద చేయాల్సిన పని సంఘ పెద్దే చేయాలి. విశ్వాస చేయాల్సిన పని విశ్వాసి చేయాలి. కానీ దైవ సేవకుడు చేసే పని సంఘ పెద్ద విశ్వాసి చేయకూడదు. హల్లెలూయా. ఏం చేయకూడదు చెప్పండి? మన వాళ్ళు కొంతమంది తక్కువని వెళ్తారు ఎక్కడికైనా, నేను చెప్పలేను వాక్యమా అని. అప్పుడు నేను హైదరాబాద్ సంఘం మొదలుపెట్టి ప్రభు అన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కొంతమందికి లేచింది కోరికలు. ఏం లేచినట్ట? ఇక నేనే పాస్టర్ని, ఇక నేనే పాస్టర్ని. దేవుడు చెప్పాడు నేను పాస్టర్గా చేయమని? దేవుడు చెప్పాడా? వాళ్ళ కోరికలు విఫలమైపోయి అక్కడ మా కుమారుని లేపాడు. ఆడ మా కుమారులు లేపి ప్రసంగాలు చేస్తుంటే కొంతమంది ఓర్చుకోలేక స్వార్థం కలిగి కుళ్ళు కుతంత్రాలు కలిగి ఈ నెట్టైన సరి నుంచి ఫెయిల్ చేసి తరిమేయాలని చెప్పేసి అనేక రకాలుగా లేచారు. కానీ వారే పారిపోయారు. ఎందుకో తెలుసా? దేవుడు ఏర్పరచుకున్న వాడే చెయ్యాల. దేవుడు ఎవరికి ఏ పని చెప్పాడో ఆ పని మాత్రమే చెయ్యాల. చెయ్యని పక్షమునగా నువ్వు నష్టపోతావు. ఇప్పుడు సౌలు ఏమి నష్టపడ్డా? రాజరికం అంటే సౌలుకి చాలా ఇష్టము. దావి ఇప్పుడు సౌలు స్వామిలు అంటున్నాడు కదా, ఇక రాజ్యరకంగా నీకు ఉండదు. ఆల్రెడీ దేవుడు మరొక వ్యక్తి నీ ప్లేసులో లేపి ఉన్నాడు. అలా చెప్పండి అమ్మా, హల్లెలూయా. నీ ప్లేస్ నీకు ఒకటి లేచి ఉన్నాడు, ఆల్రెడీ దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. చాలా మంది పిచ్చలు ఊరు ఊర్లో ఉన్న పాస్టర్ బాగా అంతే, నేనేం చెయ్యాలా, నేనే నిన్ను చేయమంటే చెయ్యి, తప్పులేదు, నీకు ఇస్తే నువ్వు చెయ్యి. అందుకే ఇల్లు సేవ చేస్తారు కానీ ఆ గ్రామం బాగుపడదు, ఆ గ్రామంలో ఒక్క విశ్వాసం కూడా మారరు. వాళ్ళు కాద వృత్తి. మన వాళ్ళు ఏం చేస్తారు? మనోడే కదా, పోకపోతే అంటే అనుకుంటాడేమో, మరి దేవుడు ఏమనుకోడా? అన్నిటికీ ముఖ్యమైనది విశ్వాసము, నీ రక్షణ ముఖ్యం కదమ్మా. దీన్ని బాగొట్టుకుంటారు. అన్నిటికంటే కానీ ముఖ్యమైనది పరిచర్య, మందిరము, దేవుడు. అంతేకాని ఏదో ఊహించుకొని ఏదో ఊహించుకొని ఇర్మియా గ్రంథం ఎలా ఉంచుకోండి. ఇర్మియా గ్రంథము మూడు పదిహేను చదవండి. ఇర్మియా గ్రంథము మూడు పదిహేను త్వరగా.
నాకు ఇష్టమైన కాపరులను
నాకు ఇష్టమైన కాపర్లను మీకు నియమింతును, వారు జ్ఞానముతో వివేకముతో మిమ్మల్ని వేలుతారు.
మీకు నియమితును, వారు జ్ఞానముతోను వివేకముతోను మిమ్మును నేలుదురు.
ఎవరు ఏమంటారంట? నాకు ఇష్టమైన కాపర్ని నేను పంపుతాను, వారు వివేకంతో జ్ఞానంతో మిమ్మల్ని వేలుతారు. ఎవరు పంపాలి సేవకుడిని?
ఎవరు చెప్పండి? మరి నువ్వు చెప్పరా, మేము మేము నలుగురు నీ దగ్గరికి వస్తాం. ఇదే కదా ఈ పల్లెటూరు జరుగుతున్న సిచ్యువేషన్ అంతా కూడా. అందుకే ఎందుకు ఈ గ్రామాలు చెడిపోతున్నాయంటే దేవునికి వ్యతిరేకమైన కార్యము. వీడు పాపాలు చేస్తుంటాడు, అన్ని చేస్తుంటాడు, ఆ పని చేసి ఈ పని చేసి అన్ని చేసేదే మన చర్చిలోకి వచ్చి వాక్యం చెప్పేది. ఇతను బట్టి సంఘం మారదు. మారతారా? వీళ్ళు ఎల్లవాడి కానీ కూర్చుంటాడు. ఎందుకంటే శాపం ఎందుకు వస్తుంది గ్రామాల మీదకి? ఎందుకు క్రైస్తవులు ఎందుకు బాగుపడలేదు? కారణం ఏంటంటే దేవుడు చెప్పినట్టుగా మానవుడు చేయటం లేదు, దేవుడు చెప్పినట్టుగా మానవుడు జీవించటం లేదు, దేవుడు చెప్పినట్టుగా మానవుడు ముందుకు సాగిపోవటం లేదు. కానీ వారి వారి ఇష్టాలను బట్టి, వారి వారి తలంపులను బట్టి, వారి వారి కోరికలను బట్టి వారికి అనుకూలముగా మానవుడిని మానవుడు పరిసరిని కూడా మలుచుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిచయం చేస్తారంట, మలుచుకుంటున్నారండి. అందుకే ప్రభు అంటాడు, ముందు నా నీతి రాజ్యాన్ని మొదట వెతకరా బాబు అంటే అది కాదు వాళ్ళకి. ఏందే ఇక్కడ చర్చి పెట్టుకుని ఆడ పోతాను అని తోడి వాడికి విశ్వాసమే ఉండదు. వీడు అసలు చర్చికే వాడు పోతాడా? ఆయన చర్చికి కూడా వాడు చుట్టదాకుండా బయట ఉన్నాడు ఎక్కడో. వీళ్ళందరూ చెప్పేవాళ్ళే ప్రభు గురించి. అసలు ప్రభు ఏంటో తెలియదు వాళ్ళకి. ఆయన ఎలా ఆరాధించాలో, ఎలా గణపరచాలో, బోధించేవాడు ఎలా ఉండాలో, సంఘం ఎలా ఉండాలో ఇలాగ తెలియదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. మొదటి కాడికి రమ్మా. దేవుని పదమూడు వచనం చదువు ముగించుకుందాం.
యెహోవా తన చిత్తానుసారమైన
ఆ యెహోవా తన చిత్తానుసారమైన మనసు కలిగిన ఒకరిని కనుగొని ఉన్నాడు.
మనసు గల ఒకనిని కనుగొని ఉన్నాడు కనుగొని ఉన్నాడు.
ఏమంటాడు సౌలుతో? యెహోవా తన చిత్తానుసారము కలిగిన ఒక మనిషిని దేవుడు కనుగొని ఉన్నాడు. సౌలా, ఇక నీకు రాజ్యము ఇక లేదు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకంగా చేస్తూ చేస్తూ పోతూ ఉంటే దేవుడు సూచిస్తూ ఉన్నట్టుగా సూచిస్తూ ఉన్నట్టుగా ఉంటారని ఎప్పుడు అనుకోవద్దు. దేవుని చిత్తం ప్రకారముగా మనం నడవాలి. సౌలు పడిపోవటానికి కారణం, సౌలు తన రాజ్యం పోగొట్టుకోవడానికి కారణము, సౌలు తన కుటుంబం మొత్తం ఒక్కసారి చచ్చిపోవడానికి కారణము స్వార్థం. ఏంటంట? స్వార్థం, స్వార్థం. దావీదుంటే నాకు రాజ్యం ఉండదు కనుక, ఎందుకంటే తన చిత్తానుసారంగా మనుషుడు ఎవరంటే దావీదే. ఏర్పరచుకున్నది దావీదుని. నెక్స్ట్ సౌలులో నుంచి రాజ్యం పోయింది దావీదుకే కనుక దావీదుని లేకుండా చేస్తే ఇంకా లేరు రాజు. ఎందుకంటే రాజు తర్వాత రాజు అర్హత అనుకుందంటే దావీదుకే ఉంది. అందుకే అతన్ని లేకుండా చేస్తే పోద్దని చెప్పేసి సౌలు చేయాల్సిన పనులన్నీ చేసేసాడు. కానీ దావీదు సౌలు దావీదుని టచ్ చేయలేకపోయాడు.
హల్లెలూయా. ఎందుకంటే తన చిత్తానుసారమైన మనుషుడు ఎవరంటే దావీదు. సౌల్లో ఏముందండి? దురాత్మ ఉంది. సౌల్లో ఏముందండి? స్వార్థం ఉంది. ఎప్పుడు స్వార్థం వచ్చిందో దురాత్మ వచ్చేసింది. ఈరోజు ఎవరినైతే ఎక్కువగా స్వార్థాలు ఉంటాయో వారిలో దురాత్మ పనిచేస్తుంది. జాగ్రత్త. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఏలు నువ్వే పొడుచుకుంటున్నావు, నీ కన్ను నువ్వే పొడుచుకుంటున్నావు, నీ లైఫ్, నీ జీవితాన్ని నీ శాతలారా నువ్వే పాడు చేసుకుంటున్నావు, ఎవరో పాడు చేయరు. అందుకే మనం ఎలా ఉండాలంటే స్వార్థం ఉండొద్దు. కానీ ఎలా ఉండాలమ్మా? నిన్ను వలే ఎలా చెప్పాలి? నిన్ను వలే నీ పొరుగు వాడిని చెప్పాలా? నిన్ను వలే స్వార్థం తల్లి. ఎవరికి కూడా, ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా పెద్దవారికైనా ఎవరికి కూడా స్వార్థాలు ఉండకూడదు. స్వార్థం అనేది చాలా కదండి వాళ్ళ జీవితాన్ని పాడు చేస్తుంది, వాళ్ళ కుటుంబాన్ని పాడు చేస్తుంది. మూడవది వాళ్ళకి రావాల్సిన ఆశీర్వాదాలను కూడా ఆపుకుంటుంది స్వార్థం. అందుకని దేవుడు అలాంటి వారి ప్రార్థన దేవుడు వినలేడు, వాడికి రావాల్సిన ఆశీర్వాదం కూడా దేవుడు ఇవ్వడు. ఎందుకంటే నేను నిలబడి ఉన్నాను మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీ మొర వినాలనుకుంటున్నాను, నా చెవులు మందమ్మ లేవంటాడు. ఎందుకు ఆశించలేకపోతున్నాడు? ఎందుకు మా మొర వింటలేకపోతే కదండి, మీ పాపములను మీ దోషములను దేవునికి అడ్డముగా వచ్చి ఉన్నవి.